ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో ఓవైపు వరదలో సర్వం కొట్టుకుపోయి బాధితులు బాధపడుతుంటే మరోవైపు ఇదే అదునుగా పలువురు వ్యక్తులు సొమ్ము చేసుకుంటున్నారు. డబ్బులు ఇస్తేనే ఒడ్డుకు చేరుతామని వరద మధ్యలో ఉండగా అడుగుతున్నారని బాధితులు వాపోయారు. 1500 నుంచి 2000 వరకు వసూలు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. డబ్బులు ఇవ్వకపోతే మధ్యలో దించేస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు. వరద బాధితులను ఆదుకోవడంలో పోలీస్, రెవెన్యూ, మున్సిపాలిటీ వ్యవస్థ పూర్తిగా విఫలమైందని సిపిఎం నేతలు మండిపడ్డారు. సీఎం చంద్రబాబు స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు విపత్కర పరిస్థితుల్లో స్వార్థంగా ప్రవర్తిస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో ఓవైపు వరదల్లో సర్వం కొట్టుకుపోయి బాధితులు బాధపడుతుంటే మరోవైపు ఇదే అదనుగా పలువురు వ్యక్తులు సొమ్ము చేసుకుంటున్నారు. డబ్బులు ఇస్తేనే ఒడ్డుకు చేరుతామని వరద మధ్యలో ఉండగా అడుగుతున్నారని బాధితులు వాపోయారు. 1500 నుంచి 2000 వరకు వసూలు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. డబ్బులు ఇవ్వకపోతే మధ్యలో దింపేస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు. వరద బాధితులను ఆదుకోవడంలో పోలీస్, రెవెన్యూ, మున్సిపాలిటీ వ్యవస్థ పూర్తిగా విఫలమైందని సిపిఎం నేతలు మండిపడ్డారు. సీఎం చంద్రబాబు స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు విపత్కర పరిస్థితుల్లో స్వార్థంగా ప్రవర్తిస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మిమ్మల్ని ఇచ్చేవాళ్ళు ఇచ్చుకోండి, మీ ఇష్టం అది. మీకు ఇష్టం ఉంటే ఇచ్చుకోండి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఫోటోలు దిగటం తప్ప ఒకటి.